నెల్లూరు జిల్లాలో రేషన్ మాఫియా రెచ్చిపోతుంది. కోవూరు మండలంలోని జాతీయ రహదారి వద్ద కావలి నుంచి చెన్నైకి వెళ్తున్న రేషన్ బియ్యం లారీని సివిల్ సప్లై అధికారులు పట్టుకుని సీజ్ చేశారు. ఈ సందర్భంగా సివిల్ సప్లై డిటి బాలకోటమ్మ మాట్లాడుతూ లారీలో సుమారు ఆరు వందల నలభై బస్తాల రేషన్ బియ్యం ఉన్నట్లు తెలిపారు. బియ్యాన్ని చెక్ చేయడానికి ల్యాబ్ పంపించామన్నారు. అవి రేషన్ బియ్యంగా నిర్ధారణ అయితే ఆరు ఏ కేసు నమోదు చేస్తామన్నారు. లారీని కోవూరు పోలీసులకు సివిల్ సప్లై అధికారులు అప్పజెప్పారు.
లోపలికి బయటికి బయటికి.
పైన పైపు రెండు రోజులు వస్తుంది.
ఏళ్ళు పెట్టి కుప్పు కారతాయి అయ్యే.
అది ముందు బస్తాలు అంటే వస్తుంది మేడం. పొడిస్తాను.
దాంట్లో అయితే వచ్చేస్తాయి.
తీయండి తీయండి.
దీ- దీంట్లో అయితే బొక్క కానీ పొడిచామనుకో మొత్తం వచ్చేస్తాయి.
కవర్ ఒకటి నారాయణ.
కవర్ ఒకటి.
ఇదంతా వాళ్ళు వచ్చి చేయాల్సిందే, నాకు రావట్లేదు. వాళ్ళు కూర్చున్నారే, సరే ఏం చేస్తాం మనం?
చించేస్తే పోలా అందేసి.
బొక్కయ్యే.
చిన్న బొక్కేసి లేకపోతే బస్తా
బ్యాగ్ చించకూడదు.
ఆ, అంతే.
ఆ కవర్లో కవర్లో ఉంటాయి చూడండి మేడం. అన్నం తినే ప్లేట్ కవర్ ఉంది.
ప్లేట్ ఉందా లోపల ఏమన్నా?
ప్లేట్ అన్నం తినే ప్లేట్ లేదా? దాంతో కవర్ కూడా బోలే ప్లేట్ అది.
ఇంకా ఐదు కిలో బియ్యాన్ని మధ్యలో ఒక బ్యాగ్, ఇటు ఒక బ్యాగ్, ఇటు ఒక బ్యాగ్, ఐదు బ్యాగుల్లో చూసి రెండు మూడు కవర్లు నిండా అయిపోయినట్టు. మా పై అధికారి అయినటువంటి డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్ డిఎస్ఓ గారు రాత్రి పది గంటల సమయంలో కావలి వైపు నుంచి lorry lorry number A P two six T E double four double four లారీలో బియ్యం అక్రమంగా రవాణా అవుతుందని చెప్పి సమాచారం వచ్చిందని మా డీటెయిల్కి సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ సమాచారం మేరకు డీటీలు ఆ లారీని తీసుకొచ్చి కోవూరు పోలీస్ స్టేషన్లో అప్పగించడం జరిగింది. ఆ లారీ అప్పగించి ఉన్నారు కోవూరు స్టేషన్లో. ఇప్పుడు ఆ లారీకి సంబంధించిన ఆ లారీలో నాలుగు వందల అరవై యాభై కిలోల బస్తాల బియ్యం ఉంది. అది రేషన్ బియ్యమా కాదా అనేది డిఎం ఆఫీస్కి ఈ రైస్ని అనాలిసిస్కి పంపిస్తున్నాము. పంపించి వచ్చాక ఏ రైస్ అనేది తెలుస్తుంది. దీన్ని దీన్ని బట్టి సిక్స్ ఏ కేసు బుక్ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.